మీరు కదలకుండా ఎక్కువసేపు కూర్చునే ఉంటున్నారా? ఆగకుండా గంటల కొద్దీ ప్రయాణిస్తూనే ఉంటున్నారా? వ్యాయామాన్ని కూడా బద్దకిస్తున్నారా? స్మోక్ చేస్తున్నారా? వెయిట్ పెరుగుతున్నా కూడా లైట్ తీసుకుంటున్నారా? అయితే మీకెలాంటి ముప్పు పొంచి ఉందో ఖచ్చితంగా మీరు తెలుసుకుని తీరాల్సిందే. యంగ్ పర్సనాలిటీస్ని కూడా బెడ్ ఎక్కించేస్తున్న ఒక సీరియస్ డిసీజ్ పై బీ అలర్ట్.
డేంజర్ బెల్స్ మోగిస్తోంది DVT. DVT అంటే డీప్ వెయిన్ థ్రాంబోసిస్. ఈ రుగ్మతేంటో తెలుసా? గుండెకు రక్తాన్ని తీసుకువెళ్లే సిరల్లో రక్తం గడ్డకట్టడం. మెడికల్ టర్మినాలజీ అంతుపట్టకపోయినా అర్థం చేసుకోవాల్సిందే, జాగ్రత్త పడాల్సిందే. లేకపోతే మన లైఫ్ డేంజర్లో పడ్డట్లే. ఒకప్పుడు వయసు పైబడిన వారిలో మాత్రమే కనిపించే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ సమస్య ఇటీవల యువతలోనూ కామన్ ప్రాబ్లంగా మారుతూ ఉండటం ఆందోళన కలిగిస్తోంది. ఇలాంటి కేసులు నిమ్స్ ఎమర్జెన్సీకి నెలకి సగటున 10కి తగ్గకుండా వస్తున్నాయి. DVT సమస్యని ఫేస్ చేస్తున్న వారిలో సగానికి సగం యువతే ఉంటున్నారు. కార్పొరేట్, ప్రైవేట్ ఆసుపత్రులకి కూడా ఇలాంటి కేసులు తరచూ వస్తున్నాయంటున్నారు వైద్యులు. ఆధునిక యుగంలో జీవన శైలి మారుతోంది. ఆహారపు అలవాట్లే కాదు, లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోతోంది. DVT సమస్యకు ఇదే ప్రధాన కారణం అంటున్నారు వైద్యులు. పురుషులతో పోలిస్తే మహిళల్లో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తోంది. కాళ్లల్లోని సిరల్లో DVT సమస్య ఎక్కువగా తలెత్తుతోంది. అరుదుగా చేతుల్లో కూడా ఈ సమస్య వస్తుంది. సిరల్లోని గడ్డలు రక్తం ద్వారా ఊపిరితిత్తుల దాకా చేరితే ప్రాణాంతకమవుతాయి.
సడన్గా కాలు వాపు వచ్చి పిక్క టైట్ అయిపోవటం, లేకపోతే తొడభాగం టైట్ అయిపోవటం, విపరీతం నొప్పి రావటం, ఇది DVT యొక్క లక్షణాలు. కొంతమందికి ఈ క్లాట్ కింద నుంచి గుండె ద్వారా లంగ్స్కి వెళ్తే సడన్గా బ్రెత్లెస్నెస్ రావటం, బ్రీతింగ్ ప్రాబ్లం రావటం, దీనివల్ల సడన్గా హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదకరంగా ఉంటుంది.
ఒకే భంగిమలో కదలకుండా కూర్చుని గంటల తరబడి సుదూర ప్రయాణాలు చేయడం, అనారోగ్యంతో మంచంపై సుదీర్ఘకాలం విశ్రాంతి తీసుకుంటే కాళ్లల్లో రక్త ప్రవాహం నెమ్మదించి గడ్డకట్టే ప్రమాదం ఉంటుంది. సిరలకు దెబ్బ తగిలినప్పుడు కూడా ఈ సమస్య ఎదురవుతుంది. పొగ తాగే వారి రక్తనాళాల్లో రక్తం గడ్డకడుతుంది. ఊబకాయంతో సిరల్లో ఒత్తిడి పెరిగి DVTకి దారితీస్తుంది.
ఎవరైనా సర్జరీస్ చేయించుకొని కంటిన్యూస్గా బెడ్ రెస్ట్ తీసుకున్నా, మేజర్ సర్జరీస్ చేయించుకున్న, ఎగ్జాంపుల్ హిప్ రీప్లేస్మెంట్ కానీ నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ చేయించుకున్న వాళ్ళలో ఈ DVT వస్తుందండి. ఇలా కాకుండా పేషెంట్ చాలా సిక్ ఉండి ఐసీయూలో ఎక్కువ రోజులు ఉండి కదలకుండా మంచం మీద ఉన్న వాళ్ళకి DVT వచ్చే ఆస్కారం ఉంటుంది. హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఎట్లా ఇంజెక్షన్స్ ఇస్తాము రక్తం గడ్డగట్టకుండా ఉండటానికి. కొంతమంది ఇంటికి డిశ్చార్జ్ వెళ్ళిపోయినప్పుడు కూడా తెలియకుండా రెస్ట్ తీసుకున్న వాళ్ళకి కూడా ఈ DVT వస్తుంది. బ్రెయిన్ సర్జరీస్ చేయించుకున్నా, లేకపోతే ఇట్లాంటి మేజర్ సర్జరీస్ చేయించుకుని బెడ్ రెస్ట్ తీసుకున్న వాళ్ళకి వస్తుంది.
ఒక్కసారిగా ఒక కాలిలో వాపు వచ్చి అక్కడ నొప్పితో పాటు చర్మం ఎర్రగా మారితే అనుమానించాల్సిందే. రక్తనాళాలు బయటికి ఉబ్బినట్లు కనిపించటం, చర్మం వాపు రావడం, కాలు బలహీనంగా అనిపించటం, రక్తనాళాలు గట్టిపడ్డం వంటివి డీప్ వెయిన్ థ్రాంబోసిస్ లక్షణాలే. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడమే DVTకి ముందస్తు మెడిసిన్ అంటున్నారు డాక్టర్లు.
అలాగే ఆడవాళ్ళు oestrogen hormone replacement therapy అనేది తీసుకుంటుంటారు. అలాంటి హార్మోనల్ రీప్లేస్మెంట్ జరుగుతున్నప్పుడు కానీ, ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఈస్ట్రోజన్ లెవెల్స్ అవి కొంచెం ఎక్కువ ఉండటం వల్ల దానివల్ల కూడా ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అనేది వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలాగే హ్యాబిట్స్ పరంగా వచ్చేసరికి ఎక్కువగా స్మోకింగ్, అలాగే సెడెంటరీ లైఫ్ స్టైల్, ఒబేసిటీ, ఇలా రకరకాల కారణాల వల్ల కూడా వచ్చే అవకాశాలు.
కోవిడ్ తర్వాత DVT ముప్పు పెరిగింది. రక్తనాళాల్లో క్రానిక్ ఇన్ఫ్లమేషన్తో సిరలతో పాటు ధమనుల్లో రక్తం గడ్డకడుతోంది. సిరల్లో సమస్య DVTకి, ధమనుల్లో రక్తం గడ్డకడితే గుండెపోటు, పక్షవాతానికి కారణమవుతోంది. 20 నుంచి 40 ఏళ్లలోపు మహిళల్లో DVT ఎక్కువగా కనిపిస్తోంది. హార్మోనుల్లో అసమతుల్యత, నోటి ద్వారా తీసుకునే గర్భ నిరోధక మాత్రలతో ఎక్కువ ప్రమాదం ఉంటుందంటున్నారు డాక్టర్లు. సిరల్లోని గడ్డల్ని తొలగించేందుకు సర్జరీ, ఇతర పద్ధతులు ఉన్నాయంటున్నారు.
క్లాట్స్ అన్నీ కూడా యూజువల్గా ఏంటంటే రైట్ సైడ్ సిస్టంలోనే ఎక్కువగా ఉంటాయి. రైట్ సిస్టంలో ఉండటం వల్ల ఎక్కువగా మనకు వచ్చేది ఊపిరితిత్తుల్లో స్ట్రోక్ లాంటిది, దాన్నే పల్మనరీ ఎంబాలిజం అంటాం. రేర్గా కొంతమంది పేషెంట్స్లో ఏమవుతుందంటే చిన్న చిన్న హార్ట్లో హోల్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ క్లాట్ రైట్ సిస్టమ్ నుంచి లెఫ్ట్ సిస్టమ్కి వచ్చి లెఫ్ట్ సిస్టమ్ నుంచి ఇంకా అప్పుడు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, బ్రెయిన్కి వెళ్ళొచ్చు, కిడ్నీకి వెళ్ళొచ్చు, అలాగే లివర్కి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
1.25 లక్ష జబ్బుల్లో ఇది కూడా ఒకటని లైట్ తీసుకోకండి. కదలకుండా కూర్చునే వ్యాపకాల్లో ఉండేవారైతే వెంటనే అలర్ట్ కాకుంటే తర్వాత బాధపడాల్సింది మీరే.